జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో కురుమ సంఘం మండల అధ్యక్షుడు బండ చంద్రమౌళి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా స్టేషన్ గణపురం శాసనసభ్యులు కడియం శ్రీహరి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి మండల కురుమ సంఘం 2025 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం జిల్లా అధ్యక్షుడు కంచరాములు, సేవెల్లి సంపత్, చౌదరపల్లి శేఖర్, బల్దే సిద్ధిలింగం పాల్గొన్నారు.
క్యాలెండర్ ఆవిష్కరణకు సభాధ్యక్షులు పెద్దలు చంద్రమోహన్ గారు, దీనికి ముఖ్య అతిథి చేసినటువంటి ఈ ప్రాంతాభివృద్ధి దాత మాజీ డిప్యూటీ సీఎం ప్రస్తుత శాసనసభ్యులు పెద్దలు కడియం శ్రీహరి గారికి, బిడ్డగా ఎక్కడ కూడా కురుమ జాతికి తలంపు లేకుండా నిరంతరం కొట్లాడి ఏకైక వ్యక్తిని రాష్ట్రంలో గెలిచిన కాబట్టి కురుమల ఆత్మ గౌరవం తెలియబడే విధంగా పనిచేస్తా అని చెప్పి మాటిస్తున్నా.
క్యాలెండర్ ఆవిష్కరించుకుంటున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల కుర్మ సంఘం అధ్యక్షులు సోదరులు శ్రీ చంద్రమౌళి గారు, లింగాలఘనపురం మండలం కుర్మ కులస్తుల యొక్క ఐక్యతను మనందరం కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఒక వేదికపై ఉండి మేమందరం కలిసికట్టుగా ఉన్నాం. మా హక్కుల కొరకు, మా న్యాయమైన వాటాల కొరకు మేమందరం ఒకటే అని చాటి చెప్తున్న సందర్భంగా మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.